Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. శ్రీనుని పట్టుకుని అప్పు ఏ తప్పు చేయలేదని నిరూపించబోతున్న రాజ్ షాక్లో రుద్రాణి యామిని. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే అసలు శ్రీనుని రాజ్ ఎలా పట్టుకున్నాడు? అప్పు ఏ తప్పు చేయలేదని మరి రాజ్ ఎలా నిరూపించబోతున్నాడు కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద బ్రహ్మముడి సీరియల్లో ఈరోజు జరిగిన ఎపిసోడ్లో ఏం జరిగిందో కనుక చూసుకుంటే మొత్తానికి ఇంద్రాదేవి రేవతిని కలవడానికి రేవతి ఇంటికైతే వస్తుంది. ఇక దాంతో రేవతి చాలా ఆవేదనగా తన బాధ మొత్తం కూడా వాళ్ళ నానమ్మతో చెప్పేసుకుంటుంది. నా బాధ అంతా ఒక్కటే నానమ్మ, వాడికి అసలు ఒక అమ్మమ్మ ఉందని, తాతయ్య ఉన్నారు అని, వాడికి పెద్ద కుటుంబమే ఉందని, కానీ ఎవరు లేని వాడిలా బ్రతుకుతున్నాడు, అదే నా బాధ. వాళ్ళు నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, వాడిని మాత్రం వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి తీసుకుని ప్రేమగా ముద్దాడితే చాలు నానమ్మ అని అంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. తప్పకుండా ఆ రోజు వస్తుంది. ఇంతకీ నా మనమనవడు ఎక్కడ బుల్లి స్వరాజ్ ఏడి అని చెప్పేసాడు ఇంద్రాదేవి అడగడం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళాడు నానమ్మ, వచ్చేస్తాడు అంటుంది రేవతి. ఇంతకి బుల్లి స్వరాజ్ రోడ్డు మీద ఐస్ క్రీమ్ తింటూ నడిచి వస్తూ ఉంటే అనుకోకుండా అపర్ణాదేవి కార్ డోర్ తీసి అక్కడే దిగబోతూ ఉంటుంది. ఇకైతే ఆ డోర్ బుల్లి స్వరాజ్కి తగిలి పడిపోవడంతో అమ్మ అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా అరుస్తాడు. ఇక ఐస్ క్రీమ్ అయితే కింద పడిపోతుంది. వెంటనే అపర్ణాదేవి కంగారు పడి ఇక వాడిని పైకి లేపి సారీ అయితే చెప్తుంది. ఇక అపర్ణ సారీ చెప్పగానే బుల్లి స్వరాజ్ కూల్గా అపర్ణతో, మీరు సారీ చెప్తే నా ఐస్ క్రీమ్ లేచి నా చేతిలోకి వస్తుందా ఏంటి? మీరు చేసిన దానికి సరిపోవాలి అంటే నాకు ఒక ఐస్ క్రీమ్ ఇప్పించండి అని చెప్పేసి అంటూ చాలా క్యూట్ గా మాట్లాడతాడు. ఇక మాటలకు మురిసిపోయిన అపర్ణాదేవి నీ పేరేంటి అని చెప్పేసి అడుగుతుంది. రాజ్ స్వరాజ్ అని కాలర్ ఎగరేసుకుంటూ బిల్డప్ గా చెప్తాడు బుడ్డోడు. దాంతో అపర్ణ చాలా మురిసిపోతుంది. ఇక వాడిని తీసుకుని వెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పించి వాడు ఐస్ క్రీమ్ తింటూ ఉంటే కబుర్లు చెప్తూ ఉంటే మురిసిపోతూ ముద్దాడుతూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక బుల్లి స్వరాజ్ ని అపర్ణాదేవి చాలా ప్రేమగా చూస్తుంది. నిజానికి వాడే తన సొంత మనవడు అని అపర్ణాదేవికి తెలియదు, అయినా మురిసిపోతూ ముద్దాడుతుంది. అప్పుడే తనని ఇక నుంచి ఫ్రెండ్ అని పిలవమని చెప్తుంది అపర్ణాదేవి స్వరాజ్ కి. ఇక నిన్ను మళ్ళీ కలవాలి అంటే ఎలా అని చెప్పేసిండు రాజ్ అంటుంది అపర్ణ చాలా ఆశగా. ఇదిగో కనిపిస్తుంది అదే ఈ నా స్కూల్, నా పేరు చెప్తే చాలు నన్ను పిలుస్తారు, మా స్కూల్లో నేను చాలా ఫేమస్. ఫేమస్ ఎలా అయ్యానో తెలుసా? ఒకసారి మా సార్ పంచ కట్టుకుని స్కూల్కి వస్తే నేను దాన్ని లాగేశాను, అప్పటి నుంచి నేను ఫేమస్ అయిపోయానని చెప్పేసి అంటాడు. దాంతో అపర్ణాదేవి ఒక్కసారిగా నవ్వేస్తుంది. ఇక బుల్లి స్వరాజ్ బుద్ధి బుద్ధి మాటలకి తెగ నవ్వేసుకుంటుంది అపర్ణాదేవి. నేను మీ ఇంటికి వచ్చి కలుస్తాను కదా అంటుంది అపర్ణ. వద్దు, మా అమ్మ చంపేస్తుంది నన్ను, నీ పరిచయం గురించి చెప్పాలి కదా తనకి, అప్పుడు ఐస్ క్రీమ్ గురించి కూడా చెప్పాల్సి వస్తుంది, సో మనం రోజు ఈ స్కూల్ దగ్గరే కలుసుకుందాం అంటూ స్వరాజ్ అపర్ణాదేవితో అంటే సరే అని చెప్పేసి అంటుంది అపర్ణ.
ఇక ఇద్దరు అలా ఫ్రెండ్స్ అయిపోతారు. ఇకైతే అప్పుడే సరిగ్గా ఇంద్రదేవి ముందు రేవతి అల్లాడిపోతూ, మా అమ్మ అపర్ణాదేవి నన్ను క్షమిస్తుందంటావా, మనమని దగ్గరికి తీసుకుంటుందని అల్లాడుతుంది, నేను ఉన్నానే కదే మీ అమ్మ మారుతుందని ఇంద్రాదేవి మాటిస్తుంది. ఇక సీన్ కట్ చేస్తే ఇంద్రాదేవి ఇంట్లో ఉండగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా తలుపు కొట్టడంతో ఇంద్రాదేవి ఇంట్లో నుంచి దాచిపెట్టి తలుపు తీస్తుంది రేవతి. ఇక అప్పుడే శ్రీను గురించి అప్పుకి జరిగిన అన్యాయం గురించి రేవతికి వివరించగా రాజ్ అయితే చెప్తూ ఉంటాడు. కావ్య ఇద్దరు కూడా ఇంద్రాదేవి మరో గదిలో దాక్కుంటుంది. ఇక వెంటనే రేవతి రాజ్ కావ్యలను శ్రీను ఇంటికి తీసుకుని వెళ్తుంది. అప్పుడే శ్రీను చేసిన కుట్ర గురించి శ్రీను తల్లికి కూడా చెప్పేస్తారు. శ్రీను బయటికి వెళ్ళాడు అనడంతో కాల్ చేయమంటారు. అయితే అప్పటికే యామిని చెప్పిన ప్లేస్కి అక్కడికి వెళ్ళిపోయిన రమణ అనే వ్యక్తిని కలుస్తాడు శ్రీను అయితే మరోపక్క. ఇక యామిని మనిషి దగ్గరకు వెళ్ళాడు శ్రీను. మేడం అంతా చెప్పారు, కూర్చోరా, ఏం భయపడకు, నీ బాధ్యత నాది అని చెప్పేసి అంటాడు అక్కడున్న రౌడీ. ఇంతలో శ్రీను తల్లి నుంచి కాల్ రావడంతో ఇలా ఎవరా నేను మాట్లాడతాను అని రౌడీ ఫోన్ తీసుకుని హలో మీ శ్రీనుని కిడ్నాప్ చేశాం అని చెప్పేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఇక శ్రీను తల్లి అల్లాడిపోతుంది. అయ్యో అయ్యో అంటూ ఫోన్ ట్రై చేస్తూనే ఉంటుంది, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎదురుగా ఉన్న రేవతి, రాజ్ కావ్య ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఏం జరిగిందని అడుగుతారు శ్రీను తల్లిని. మా శ్రీనుని కిడ్నాప్ చేశారంటమ్మా, కాపాడండి ప్లీజ్ అమ్మ కాపాడండి అంటూ ఏడుస్తూ ఉంటుంది కావ్య రాజ్ రేవతి. ఇద్దరు చాలా ఎమోషనల్ అయిపోయిన కావ్య, చూడండి మీ అబ్బాయికి ఏమీ కాదు, క్షేమంగానే వస్తాడు అని చెప్పి రాజ్ కావ్య రేవతి పక్కకు వచ్చేస్తారు. ఇకైతే ఏం చేయాలి, అసలు శ్రీనుని ఎవరు కిడ్నాప్ చేశారు, ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోయాడు? అమ్మ ఫోన్ చేస్తే కిడ్నాప్ చేశామని కాల్ కట్ చేయడం ఏంటి, నాకు తెలిసి ఇదంతా ఏదో ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది, శ్రీను ఎక్కడున్నాడో ముందు మనం అర్జెంటుగా తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ రాజ్ కావ్య ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక మరోవైపు మొత్తానికి మరుసటి రోజు యామిని అయితే శ్రీను ఉన్న డెన్కు వెళ్ళి అప్పు మీద లంచం తీసుకునే కేసు కాదు, శ్రీను కిడ్నాప్ కేసు కూడా పడుతుంది. అప్పుడు ఆమె బయటికి రావడం కష్టమవుతుందని తన మనసులో ప్లాన్ బయట పెట్టేస్తుంది. శ్రీను తల్లిని కోర్టుకి రప్పించి మీ కొడుకు క్షేమంగా రావాలి అంటే అప్పునే నీ కొడుకుని కిడ్నాప్ చేసిందని చెప్పు అని బెదిరిస్తారేమో. శ్రీను ప్రస్తుతం యామిని మనిషి అన్న రంగా దగ్గర ఉన్నాడు. వాడు నానా గ్రామ్ గూడాలో ఉన్నాడు. ప్రస్తుతం శ్రీను గనక తన మనసును మార్చుకుని వచ్చి నిజం చెప్పాలనుకున్న రంగ మాత్రం అస్సలు వదిలిపెట్టడు. యామిని ఊరుకోదు. అవసరమైతే శ్రీను ప్రాణాలకు ప్రమాదం తలపెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఇక అలాంటి పరిస్థితి వస్తే అప్పును మరింతగా ఇరికించాలని శ్రీను మర్డర్ కేసు ప్లాన్ చేసినా ఆశ్చర్యం లేదు. ఈ క్రమంలోనే శ్రీను పట్టుకోవడం ఒక అవకాశం. శ్రీనుతో పాటు ఉన్న మరో స్నేహితుడు మహేష్ ని వెతికి పట్టుకోవడం, వాడు దొరికినా కూడా అప్పు సేఫ్ అవుతుంది. మరి కళావతి మాట ఇచ్చింది, ఎలాగైనా సరే అప్పు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పేసి అంటూ మొత్తానికి కావ్య ఇచ్చిన మాట గురించి అప్పు అయితే ఆలోచిస్తుంది. ఇక రేవతి దగ్గరికి వెళ్ళిన రాజ్ కావ్య ఇద్దరికి కూడా శ్రీను కనిపించకపోయేసరికి వాళ్ళమ్మ కూడా శ్రీనుని కిడ్నాప్ చేశారని చాలా బాధపడుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాదు రాజ్ కావ్యకి. ఇద్దరు కలిసి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ఇదే లోపల రుద్రాణి అయితే చాలా రెచ్చిపోతూ ఉంటుంది.
దొరికాడా? ఆ దొంగలు ఎక్కడున్నారో పట్టుకున్నారా? మొత్తానికి అప్పు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తారా? లేకపోతే ఉగ్రాల వారి ఇంటి చిన్న కోడలు నిజంగానే తప్పు చేసిందే, లంచం కేసు కింద కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకి వెళ్ళబోతుంది అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే అప్పును బాధపడే విధంగా మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి అదే జరుగుతుంది, ఈ అప్పుకి తగిన శిక్ష పడుతుంది అని చెప్పేసి అంటూ మీరు ఎప్పటికీ కూడా ఆ రౌడీలను పట్టుకోలేరు అని చెప్పేసి రుద్రాణి అయితే తన మనసులో చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రుద్రాణి అయితే యామిని కాల్ చేసి భలే ప్లాన్ చేసావు యామిని, మొత్తానికి అప్పును భలే అడ్డంగా ఇరికించేసావు, ఇక వాళ్ళకి చేసే దారి ఏమీ లేక అప్పు తను తప్పు చేశానని ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే, ఖచ్చితంగా కోర్టులో నిజాన్ని బయట పెట్టేసి ఖచ్చితంగా జైలుకి వెళ్ళిపోతుంది. ఈసారి మన ప్లాన్ ఆ రాజ్ కావ్య తెలుసుకోలేరు, నేను ఎక్కడున్నాడో వాళ్ళు అసలు పట్టుకోలేరు, వాళ్ళకి కొంచెం కూడా క్లూ దొరకదని చెప్పేశాడు. యామిని అలానే రుద్రాణి ఇద్దరు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు రాజ్ కావ్యకి అసలు ఏం చేయాలో అర్థం కాదు. అసలు శ్రీను ఉన్నట్టుండి కిడ్నాప్ చేయడం ఏంటి, అప్పటిదాకా బాగానే ఉన్నాడు కదా, అసలు వాళ్ళమ్మ కాల్ చేయడంతోనే మీ అబ్బాయి కిడ్నాప్ చేశామని చెప్పేసి స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి, ఇదంతా ఏదో ఒక ప్లాన్ ప్రకారంగానే ఉంది, కావాలని ఎవరో శ్రీనుని కిడ్నాప్ చేశారని నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మనం ఎలా పట్టుకోవాలి రామ్ గారు అని చెప్పేసి అంటూ కావ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అప్పు ఏదో చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక అయిపోయింది, నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, ఇప్పటి వరకు నేను కనిన నా కల మొత్తం కూడా ఒక్కసారిగా కోల్పోయింది, కేవలం ఆ యామిని కారణంగానే ఈ రోజు నా జీవితం ఇలా అయిపోయింది, యామిని మాత్రం అసలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పేసాడు అప్పు తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో కావ్య అయితే చూడప్పు, సమయంలో నువ్వు ఎమోషనల్ అయిపోకూడదు, చాలా తెలివిగా ఆలోచించాలి, ముందు మనం శ్రీనుని ఉన్నట్టుండి ఎవరు కిడ్నాప్ చేశారు, శ్రీను గురించి ఏదన్నా క్లూ దొరికే అవకాశం ఉంటే ఖచ్చితంగా మనం వాడిని పట్టుకోవచ్చు, వాడి ద్వారాగా మన ఫ్రెండ్ కూడా పట్టుకొని ఇదంతా కూడా ఒకరు చేయించారు, ఇదంతా ఒక ఫ్రాడ్ కేసు అని కోర్టులో కనుక శ్రీనుని తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశాము అంటే నువ్వే తప్పు చేయలేదని ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది అని చెప్పేసాడు. కావ్య అనడంతో అక్క నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఈసారి కనుక శ్రీను ఫోన్ ఖచ్చితంగా స్విచ్ ఆన్లోకి వచ్చిందంటే జీపీఎస్ ట్రాకర్ ద్వారా ఆ మొబైల్ ఏ అడ్రస్ నుంచి వచ్చిందో మనం ట్రాక్ చేసాము అంటే ఖచ్చితంగా శ్రీను ఎక్కడున్నాడు పట్టుకోవచ్చు అని చెప్పేసి అంటూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ ప్రకారంగా శ్రీను గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఉంటారు. ఇక ఈ లోపల శ్రీను ఫోన్ అయితే స్విచ్ ఆన్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళమ్మకి అసలే ఆరోగ్యం కండిషన్ బాగోదు, వాళ్ళమ్మతో ఒకసారి మాట్లాడాలి అనిపించి ఇక శ్రీను అయితే మొత్తానికి తన ఫోన్ తీసుకుని స్విచ్ ఆన్ చేసి ఇక వాళ్ళమ్మకైతే కాల్ చేస్తారు. ఇక అదే సమయానికి పోలీస్ స్టేషన్ లో ఉన్న రాజ్ కావ్య శ్రీను ఫోన్ ఆన్ చేయడంతో ట్రాకర్ ద్వారాగా ఏ లొకేషన్ లో ఉన్నాడో తెలుసుకుంటారు. ఇక వెంటనే ఆ లొకేషన్ కి రాజ్ కావ్య ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఈ లోపల శ్రీను వాళ్ళమ్మకి కాల్ చేసి వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా రాజ్ కావ్య తలుపు తన్ని లోపలికి రావడంతో శ్రీను షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కోపంతో ఇక రాజ్ దగ్గరకు వచ్చి శ్రీను చెంప పగలగొడతాడు. అసలేంట్రా నువ్వు ఏం చేస్తున్నావు, కావాలని నువ్వు అప్పు మీద ఎందుకు ఇలా ఇరవై లక్షల రూపాయలు లంచంగా తీసుకున్నామని ఎందుకు నువ్వు అబద్ధం చెప్పావు, ఇక్కడికి ఎవరికి తెలియనట్లుగా ఎందుకు దాక్కున్నావు, ఇదంతా నీ చేత ఎవరో కావాలని చేస్తున్నారు, వాళ్ళెవరో కనుక నువ్వు నిజాన్ని బయట పెట్టకపోతే ఈ రోజు నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసాడు. రాజ్ వార్నింగ్ ఇచ్చేసరికి శ్రీను భయపడిపోతాడు. దీనంతటికి కారణం యామిని అని చెప్పేసాడు. నిజాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి యామిని కారణంగానే అప్పు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని రాజ్ అయితే తెలుసుకోబోతున్నాడు.
బ్రహ్ముడు అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగదు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.